ఈరోజు హెచ్పిఎల్లో tilak మరియు rayadu టీం సెమీఫైనల్ ఆడుతున్నాయి. tilak టీం టాస్ విన్ అయి బ్యాటింగ్ తీసుకుంది. టీంలో బెస్ట్ బ్యాట్స్మెన్ abhishekని బ్యాటింగ్కి పంపారు. ఫస్ట్ బాల్ నుండే abhishek ఫోర్ మీద ఫోర్ కొడుతూ rayadu టీంకి చుక్కలు చూపించాడు. rayadu బుర్రకి పదును పెట్టి మ్యాథ్స్లో సొల్యూషన్ దొరుకుతుందేమో అని ఆలోచించాడు. rayadu టీంలో బౌలర్ కాక పది మంది ఫీల్డర్స్ ఉన్నారు. అందరూ ముప్పై డిగ్రీల ఆర్క్లోనే బౌండరీని ఆపగలరు. గ్రౌండ్ మూడు వందల అరవై డిగ్రీస్ ఉంది. abhishek గ్యాప్ ఉన్న చోట మాత్రమే ఫోర్ కొట్టగలడు. అందుకని rayadu ఫీల్డర్స్ అందరినీ ఓవర్లాప్ అవ్వకుండా సరైన యాంగిల్స్లో ఫీల్డ్ సెట్ చేశాడు. ఇలా అయితే abhishek ఫోర్ కొట్టే probability ఎంత? ఇప్పుడు మనం ఫీల్డర్స్ని సెట్ చేసిన యాంగిల్ని గమనిస్తే ముప్పై ఇంటూ పది అంటే మూడు వందల డిగ్రీస్. గ్రౌండ్ మూడు వందల అరవై డిగ్రీస్. అందువల్ల ఫోర్ ఆపగలిగే probability మూడు వందలు బై మూడు వందల అరవై అనగా ఐదు బై ఆరు. ఇప్పుడు ప్లేయర్స్ని ఇలా నించోబెడితే ఫోర్ ఆపే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఇప్పుడు వస్తుంది అసలైన మజా. abhishek ఫోర్ కొట్టాలా, rayadu టీం క్యాచ్ పట్టలా?